నమస్కారం, ayurvedam harish 2022 ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియో తెల్లబడిపోయిన జుట్టుని ఏ విధంగా నల్లబరచాలి అనే దానికోసంగా ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో చిన్న వయసులోనే తెల్ల జుట్టు అనేది చాలా మందిలో చూస్తూ ఉన్నాం. ఈ ఆలోచనల వల్ల, ఈ పొల్యూషన్ వల్ల ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఈ తెల్లబడిన జుట్టుని నల్లబరుచుకునే దానికోసంగా మనకి కావలసినటువంటి వస్తువులు నీలాకు, గోరింటాకు, గుంటగలగరాకు, కొండ ఉసిరికాయలు, నిమ్మకాయలు. ఈ తెల్లబడిన జుట్టును ఏ విధంగా నల్లబరుస్తాయి ఈ 5 రకాలు అని చెప్పి తెలుసుకుంటే, గోరింటాకు, నిమ్మకాయ ఈ రెండు కలిపినప్పుడు మనకి చేతులు పండటం చూస్తుంటాం కదా. అదేవిధంగా తెల్ల వెంట్రుకలను ఈ గోరింటాకు, నిమ్మకాయ ఈ రెండు కలిపి ఎరుపు రంగుకి తిరిగేటట్టుగా చేస్తుంది. ఈ గుంటగలగరాకు పని ఏం చేస్తుందంటే ఆ ఎరుపుకు తిరిగిన వెంట్రుకను నల్లగా మారుస్తుంది. ఈ కొండ ఉసిరికాయ, ఈ నీలాకు ఈ రెండు కలిసి ఆ నల్లపడిన వెంట్రుకను మరలా తెల్లగా రాకుండా ఎక్కువ కాలం ఉండేటట్టుగా ఈ కొండ ఉసిరికాయ, ఈ నీలాకు ఈ రెండు కలిపి ఎక్కువ కాలం నలుపుగా ఉండేటట్టుగా చేస్తుంది. ఈ ప్రక్రియను చేసుకునేటువంటి విధానం: నీలాకు, గోరింటాకు, గుంటగలగరాకు ఈ మూడు ఆకులు సమానంగా ఉండేటట్టుగా చూసుకొని కొండ ఉసిరికాయ ఒకటి, నిమ్మకాయ ఒకటి, ఈ నాలుగుటిని కలిపి మెత్తగా పేస్టులాగా తయారు చేసుకొనేసి తలకి కుదుర్ల నుంచి చివర్ల వరకు నీటుగా పట్టించి ఒక గంట నుంచి 1.5 గంట వరకు ఆగిన తర్వాత గోరువెచ్చటి నీటితో కుంకుడుగాయలను ఉపయోగించి తలస్నానం చేస్తున్నట్లయితే తెల్లబడిన వెంట్రుకలన్నీ నలుపు రంగులోకి తిరుగుతాయి. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూస్తేనే మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. దీన్ని మీరు ఎండబెట్టుకొనేసి పౌడర్ టైప్ చేసుకొనేసి, ఇప్పుడు ఉసిరికాయలు వచ్చేసి ఉసిరిగా ఒరుగు దొరుకుతుంటుంది ఆయుర్వేదిక్ షాపులలో, ఆ విధంగా అన్నా చేసుకోవచ్చు. ఈ చెట్ల ఆకులన్నింటినీ ఎండబెట్టేసి ఈ ఉసిరిగా ఒరుగుని తీసుకొచ్చి మెత్తటి పౌడర్గా తయారు చేసుకొని మీరు తలకు పట్టించుకునేదానికి ఒక 5 నుంచి 10 నిమిషాల ముందు ఈ నిమ్మరసాన్ని కలిపేసి పేస్టులాగా తయారు చేసుకొని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. లేదు మీకు అందుబాటులో ఉంటే పచ్చిగా ఉన్న వాటిని తీసుకొచ్చుకొని కూడా ఉపయోగించుకోవచ్చు. మీరు ఒకసారి ఉపయోగించినప్పుడే మీకు దీని ఫలితం అనేది మీకు తెలుస్తుంది. ఈ విధంగా నెలలో ఒక 2 సార్లు కానీ మీరు ఉపయోగిస్తున్నట్లయితే మీకు తెల్ల జుట్టు అనేది ఉండదు.
ఈ మిశ్రమం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మనం హెన్నాలు అటువంటి ఉపయోగించటం వల్ల ఏమవుతుందంటే సైడ్ ఎఫెక్ట్లు అనేవి ఉంటాయి. ఈ ప్రాసెస్ను మీరు తయారు చేసుకొని ఉపయోగించటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. నీట్గా తెల్లబడిన వెంట్రుకలన్నీ నలుపు రంగులోకి తిరిగేసి ఆరోగ్యంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.